వెదురు వెదురులేని ఆదాయ వనరు అనమాట. ప్రపంచవ్యాప్తంగా సుమారుగా ఐదు కోట్ల హెక్టార్ల వెదురు వనాలు వ్యాపించి ఉన్నాయి. అందులో సింహభాగం చైనా, భారత్, థాయిలాండ్, వియత్నాం దేశాలు ఉన్నాయన్నమాట. మన దేశంలోని మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, అరుణాచల్ ప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో వెదురు బాగా ఉత్పత్తి చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని ఆరు ఆరు వేల నూట నాలుగు చదరపు కిలోమీటర్ల వెదురు ఉంది, వెదురు పంట ఉందన్నమాట. అదే తెలంగాణలో నాలుగు వేల ఐదు వందల ముప్పై ఐదు చదరపు కిలోమీటర్లలో వెదురు పంట ఉందన్నమాట. బొగ్గు ఎగుమతి నిషేధాన్ని ఎత్తివేసిన తర్వాత అగరబత్తీలు, హస్తకళల తయారీకి కూడా వెదురును ఉపయోగిస్తారు. ప్రతికూల పరిస్థితులు సైతం వెదురు మనగలుగుతుంది అనమాట. జంతువులు, పర్యావరణ వ్యవస్థకి మనుగడలో వెదురు పూర్తిగా ఉపయోగపడుతుంది. ఇది ఐదు సంవత్సరాలకి కాపుకి వస్తుంది అనమాట, అదే కోతకు వస్తుంది అనమాట. ఇది ఈ ఐదేళ్ళలోనే తొమ్మిది తొలి రెండేళ్ళు పసుపు, అల్లము, ఉసిరిమొక్కలు, టమోటా, సోయాబీను, మొక్కజొన్న అంతరపంటగా సాగు చేయవచ్చు. ఈ వెదురు అనేది కాగితం గుజ్జు పరిశ్రమలో కీలకం అనమాట. ఈ చెక్కతోటి పలు రకాల ఉత్పత్తులను కూడా తయారు చేయొచ్చు. వరి, గోధుమ బియ్యం కంటే అధిక ప్రోటీన్ కలిగిన వెదురు బియ్యాన్ని క్రమం తప్పకుండా తీసుకుంటే శరీరంలో కొవ్వు తగ్గుతుందని నిపుణులు చెప్తున్నారు అనమాట. వెదురు లేత రమ్మలతో ఆహారపు ఉత్పత్తులు తయారు చేసి అమ్ముతున్నారన్నమాట. తువ్వాళ్ళు, లోదుస్తులు, చొక్కాలు, దుప్పట్లు వంటి వస్త్రాలను కూడా వెదురుతో తయారవుతున్నాయి. పడవలు, వంతెనలు, గోదాముల నిర్మాణాన్ని కూడా, ధాన్యాగారాల నిర్మాణాన్ని కూడా, ఇల్లు నిర్మాణాన్ని కూడా వెదురుని ఉపయోగిస్తున్నారు. బుట్టలు, సంగీత వాద్యాల తయారు కూడా తయారు చేస్తారన్నమాట. కొన్ని వస్తువులు ప్లాస్టిక్ బదులుగా వెదురుతో తయారు చేసిన ఉంటున్నమాట. ఇంటి లోపల కాలుష్యం తగ్గించడానికి నీటి శుద్ధిలోని వెదురు కీలకంగా ఉందన్నమాట. ఇప్పుడు బొంగులో చికెన్ కూడా ఉపయోగించి తయారు చేస్తున్నారు కొంతమంది అయితే. ఇది కూడా ఇంజనీర్ ఇంజనీరింగ్ రంగంలో పలు సంస్థలు వెదురుకి వినియోగంలో తెస్తున్నాయన్నమాట. భారతీయ రైల్వేలో చదునైన వెదురు బోర్డులు ఉపయోగిస్తున్నారు. కలప ప్రత్యామ్నాయంగా మున్ముందు వెదురుని వాడచ్చు అనమాట. చైనాలోని సూపర్ సూపర్ ఫాస్ట్ ట్రైన్లు కూడా వెదురుతో తయారు చేస్తున్నారు. విద్యుత్ ఉత్పత్తిలో విస్తారంగా వాడుతున్నారు అనమాట. మానవ జీవితంలో వెదురు ప్రస్తుతం అటవీ ప్రాంతాల్లో సాగు అవుతుందన్నమాట. దేశ అవసరాల కోసం పెద్ద మొత్తంలో దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది ఇప్పుడు మనం. అందుకనే ఏం చేయాలి, నర్సరీలు, సాగు, మార్కెట్లు, దుకాణాల ఏర్పాటుకి చేయూతించి వెదురు సాగును ప్రోత్సహించి ఉత్పత్తి నుంచి మార్కెట్కి డిమాండ్గా ఉపయోగిస్తే దాదాపుగా ఒక కోటి మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు అనమాట. ఇది వెదురు ఆధారిత పరిశ్రమను బలోపేతం చేసి ఆదాయ సముపార్జనగా వెదురు రమ్మల వినియోగాన్ని ప్రోత్సహించాలి. మన నిర్మాణం కోసం అత్యుత్తమ నాణ్యత గల బొంగులు అందుబాటులో తీసుకురావాలి. అదనపు వెదురు బయోగ్యాస్ను ఇంధనాలుగా మార్చాలి. సాగుకు అనువైన జాతులను గుర్తించి కొత్త నర్సరీని ఏర్పాటు చేయాలి. రైతులు పొలాలతో పాటు ఇతరత్ర స్థలాలు, బంజరు భూములు, చెరువుగట్లు, కాలువల వద్ద వెదురు తోట సాగును ప్రోత్సహించాలి. తెగులు నివారణకి పరిశోధన సాంద్రతను పెంచి పరిశ్రమలు రైతుల మధ్య అనుసంధానం చేసి విలువ ఆధారిత ఉత్పత్తుల తయారీలో నాణ్యమైన తోటల పెంపకంపై దృష్టి సారించడం ద్వారా ఒక కోటి మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.